హైదరాబాద్ను ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉమ్మడి ఆంధ్ర పాలక వర్గం హైదరాబాద్ను కేంద్రపాలితం చేయాలా అని చెప్పని చర్చలు చేస్తున్నట్టు ఒక తరుణంలో మీరు కూడా కొట్లాడింది అధ్యక్ష నాకు బాగా గుర్తు మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా కొట్లాడినాం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా వి ఫాట్ అగైన్స్ హైదరాబాద్ తో తెలంగాణ నో యూనియన్ టెరిటరీ అని చెప్పని కొట్లాడి ఇవాళ భయం కలుగుతుంది హైదరాబాద్ను యూనిట్ డ్యూటీ చేస్తారట అని చెప్పాను సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి పేపర్లలో వార్తలు వస్తున్నాయి టీవీలలో వార్తలు వస్తున్నాయి ఈ రెండు వేల కిలోమీటర్లు చేయటం వెనుక హైదరాబాద్ను యూనియన్ టెరిటరీగా మార్చి వేయటంలో ఒక సానుకూలమైనటువంటి ఒక ఫెసిలిటేషన్ జరుగుతుందా అనే అనుమానం కలుగుతుంది ప్రభుత్వం దయచేసి దానికి సమాధానం చెప్పాలని చెప్పి కోరుతాను దట్ మీన్స్ యు ఆర్ యుఆర్ స్కట్లింగ్ ద ఎంటై మెడ పిసికినట్టు తెలంగాణ హైదరాబాద్ను కనుక మీరు యూటీ చేసి కేంద్ర ప్రభుత్వం పరిధిలో తీసుకపోతే తెలంగాణ ప్రజల నోట్లో మన్ను కొట్టినట్టు శంకరణ మొత్తం ప్రజలందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది ఇది ఇక్కడి నుంచే మనం అంత మొత్తం పెన్షన్లు రావాలన్నా రైతు బంధు రావాలన్నా రైతు అన్ని రకాల అభివృద్ధి పథకాలు జరగడంటే హైదరాబాద్ మనది కావాలి కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొట్టివేయాలనే ప్రయత్నం జరుగుతుందని చెప్పని చర్చలు వస్తున్న నేపథ్యంలో దీన్ని ఒక విస్తృతమైనటువంటి ఒక రీతిలో దీన్ని పెనట్రేట్ చేస్తున్నప్పుడు భయం కలుగుతుంది దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను